మీరు ఎక్కడికైనా వెళ్ళగలరు, మీరు ఏదైనా చేయగలరు, కానీ మీ లోపలికి వెళ్ళగలరా? ఎందుకు వెళ్ళలేరు అంటే మీకు ఏదో అడ్డు ఉందన్నమాట. అడ్డుంటేనే కదా వెళ్ళలేరు. ఆ అడ్డుని ఎప్పుడైనా ప్రశ్నించుకున్నారా? మీకున్న అడ్డు ఏంటని దాని గురించి ఎప్పుడైనా ఆలోచించారా? వాస్తవంగా మీరు మీ నిజస్థితిని పొందడానికి అసలు సిద్ధంగా ఉన్నారా? అసలు మీ నిజస్థితికి ఉన్న అడ్డేంటి? మీ జన్మలు, మీ కర్మలు లేదా ప్రారబ్ధము ఇవేనా? నిన్ను నీవు తెలుసుకోవడానికి నీకున్న ఏకైక అడ్డేంటో తెలుసా? అది మీరే, ఇతరులు ఎవరు కాదు. మీ స్వభావమే మీ నుండి మిమ్మల్ని నిరంతరము విభాగపరుస్తూ ఉంటుంది. మీ మనసుకి ఏం కావాలంటే ఎప్పుడూ ఎంటర్టైన్మెంట్ కావాలి. అది ఏదో ఒక కోణం నుంచి మీ మనసుకి ఎప్పుడు ఎంటర్టైన్మెంట్ కావాలి. అదే ఎంటర్టైన్మెంట్ని మీరంతా కూడా స్పిరిచువాలిటీలో ఎత్తుక్కుంటున్నారు. మీరు ఇమీడియట్లీగా చేయవలసిన పని అలా ఏంటో తెలుసా? Stop spiritual entertainment. Spiritual ఎంటర్టైన్మెంట్ని ఆపాలి. మీరు ఆ ఎంటర్టైన్మెంట్ ఆపలేదంటే మీరు ఎప్పటికీ కూడా మీ నిజతత్వం తాలూకు వైభవాన్ని నేరుగా ఆస్వాదించలేరు. మీ హృదయం తాలూకు స్వచ్ఛతను ఆస్వాదించలేరు. మీరంతా ఏమనుకుంటారంటే ఏదో చేస్తే ఇంకోటి ఏదో వస్తుంది అనేటువంటి ఆశలో ఉంటారు. వాస్తవానికి మీరు ఏది చేసినా మీకు వచ్చేది ఏదైనా ఉంది అంటే అది దుఃఖం మాత్రమే, ఇంకేమీ రాదు. మీరేమనుకుంటారంటే ఇది చేస్తే అది వస్తుంది, అది చేస్తే ఇది వస్తుందని అనుకుంటారు. ఏది చేసినా ఏది రాదు, మీకు దుఃఖం వస్తుంది అంతే. మీ మనసు ద్వారాగా మీరు చేసిన ప్రతి పని, మీ మనసు ద్వారాగా మీరు తీసుకున్న ప్రతి నిర్ణయము, మీ మాటలు అంటే కర్తృత్వం ద్వారాగా చేసినటువంటివి, అంటే స్వాభావికం ద్వారాగా చేసినటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ నూటికి నూరు శాతం మీకు దుఃఖాన్ని తీసుకొస్తాయి.
మీరు ముందుగా దేని విషయంలోనూ జాగ్రత్త పడవలసిన అవసరం లేదు. కానీ మీ మాటల విషయంలో కానీ లేదా మీ ప్రవర్తన విషయంలో కానీ మీ వల్ల ఇతరులకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. మీ మాటల వల్ల, మీ చేష్టల వల్ల ఇతరులకు ఒకవేళ ఇబ్బంది అయిందనుకోండి, మీరు ఎప్పుడూ కూడా మీరు ఆ పరమశాంతిని పొందలేరు. ఎందుకునంటే మీరు ఏదైనా ప్రవర్తించారు అంటే దాని అర్థం ఏంటంటే అక్కడ ద్వంద్వం ఉందని. ప్రవర్తించారంటే అర్థం ఏంటి? అక్కడ ద్వంద్వాలు ఉన్నాయని. ద్వంద్వాలు ఉన్నంత వరకు కూడా మీకు దుఃఖం వస్తూనే ఉంటుంది, నూటికి నూరు శాతం. నేను ఎందుకు ఏమని చెప్తున్నానంటే ఆ spiritual ఎంటర్టైన్మెంట్ని ఆపేయమంటున్నాను. మీరు దేవుడి పేరుతో చాలా ఎంటర్టైన్మెంట్లో ఉన్నారు, ప్రపంచం పేరుతో చాలా ఎంటర్టైన్మెంట్తో ఉన్నారు, మీ వ్యక్తిత్వం పేరుతో కూడా మీరంతా ఎలా ఉన్నారు? చాలా ఎంటర్టైన్మెంట్ తోటి ఉన్నారు. ఎందుకంటే మీకు ఎప్పుడూ నిరంతరం ఇంకోటి ఏదో కావాలి. ఇప్పుడు మీరంతా చాలామంది ఉన్నారు కదా, ఒక్కసారి మీ అంతరంగాన్ని మీరు ప్రశ్నించుకోండి, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు? చాలామంది చెప్పే సమాధానం ఏంటంటే అక్కడికి వస్తే మంచిది కదండి అని. దేనికి మంచిది, ఎవరికి మంచిది? ఒకసారి ఎప్పుడైనా ఆలోచించుకున్నారా? అంటే మీకేం తెలియదు, మీ సమయం ఎంత దుర్వినియోగం అవుతుంది. మీరు ఎప్పుడైనా మీ మనసుతో కాసేపు మీరు మాట్లాడుకున్నారా? మీ అంతరంగంలో కొద్దిసేపు ఎప్పుడైనా సేద తీరారా? మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు ఎక్కడికైనా వెళ్ళగలరు, మీరు ఏదైనా చేయగలరు, కానీ మీ లోపలికి వెళ్ళగలరా? ఎందుకు వెళ్ళలేరు అంటే మీకేదో అడ్డు ఉందన్నమాట. అడ్డుంటేనే కదా వెళ్ళలేరు. ఆ అడ్డుని ఎప్పుడైనా ప్రశ్నించుకున్నారా? మీకున్న అడ్డు ఏంటని దాని గురించి ఎప్పుడైనా ఆలోచించారా? మీరు ఎప్పుడూ కంప్లీట్ ఎంటర్టైన్మెంట్లోనే ఉంటున్నారు. మీకు శాంతి ఎలా సాధ్యమని అడుగుతున్నాను. మీ ఎదురుచూపులు, మీ ప్రణాళికలు, మీ ఉద్దేశ్యాలు, మీ మాటలు మీ అంతరంగ శాంతిని కంప్లీట్గా డ్యామేజ్ చేస్తున్నాయి అంటున్నాను. మీరు ఎప్పుడూ ఉరుకుల పరుగుల జీవనంలోనే ముందుకెళ్తున్నారు తప్ప కాస్త శాంతిగా, ఆనందంగా, నిలకడగా మీరు ఆగటం లేదంటున్నాను నేను. ఇది మీరు ఆగాలి కదా. గాఢ నిద్రలో మీరందరూ పరిగెడుతున్నారా, ఆగుతున్నారా? ఆగుతున్నారు. ఆగుతున్నప్పుడు శాంతిగా ఉందా, అశాంతిగా ఉందా? శాంతిగా ఉంది. ఒకవేళ మెలకువలో ఆగితే మీరు బాగా ఆలోచించుకోండి. ఎందుకనంటే మీరంతా దేవుళ్ళ పేరుతో పరుగు పెడుతున్నారు, గురువుల పేరుతో పరుగులు పెడుతున్నారు, శాస్త్రాల పేరుతో పరుగులు పెడుతున్నారు, క్షేత్రాల పేరుతో పరుగులు పెడుతున్నారు, కుటుంబాల పేరుతో పరుగులు పెడుతున్నారు, మీ స్వభావం లేదా మీ వ్యక్తిత్వం పేరుతో మీరంతా పరుగు పెడుతున్నారు. ఎందుకోసం అంటే మీకు అందరికీ ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ కావాలి, మీకు అందరికీ ఉచితంగా ఏదో కావాలి, కష్టపడకుండా, ఏ ఇబ్బందులు లేకుండా మీకు అందరికీ పైనుంచి ఏదో ఒకటి ఊడి పడాలి మీద. మనిషికి ఎంత ఆశ ఉంటుందంటే లోపల లోపల అది మనం ఇంత ఆశను కూడా మనం చెప్పలేము అసలు. అంత విపరీతమైన ఆశ ఉంటుంది. పైగా ఆశ ఆధ్యాత్మికంలో ఇంకా ఎక్కువగా కూడా ఉంటుంది. ఒక వ్యసనపరుడికి ఉండేటువంటి ఆశ కంటే కూడా ఒక ఆధ్యాత్మిక పరుడికి ఉండేటువంటి మోక్షం పట్ల ఆశ చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఆశే, ఏదైనా స్పందన లేదా ప్రతిస్పందన లేదు, ఏదైనా కానివ్వండి, ఏదైనా మీ వ్యక్తిత్వానికి నిరంతర పోరాట వైభవాన్ని చూపిస్తూనే ఉంటుందంటాను నేను. మీతో మీరు మాట్లాడుకోకుండా, మీతో మీరు కొంత సమయం గడపకుండా, కొంచెం మిమ్మల్ని మీరు వదులుకోకుండా మీరు ఆధ్యాత్మిక ఉన్నతిని ఎలా కోరుకుంటారని అడుగుతున్నారు. అసలు ఇది సాధ్యమేనా? మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి అసలు మీరంతా సిద్ధంగానే ఉన్నారా? ఒకవేళ మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి మీరు సిద్ధంగా ఒకవేళ ఉన్నట్లయితే మిమ్మల్ని మీరు వదులుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నట్లు. మిమ్మల్ని మీరు తెలుసుకోవడం అంటే ఏంటో తెలుసా? మిమ్మల్ని మీరు వదులుకోవడం. మిమ్మల్ని మీరు వదులుకోవడం అంటే ఏంటో తెలుసా? మిమ్మల్ని, మీ సృష్టిని, మీ దైవాన్ని, మూడిటిని వదులుకోవడం. మీరేమనుకుంటున్నారంటే వదులుకోవడం అంటే పట్టు చీర మానేసి ఒక మామూలుగా నేత చీర కట్టుకోవడం అనుకుంటున్నారు. లేదు అని అంటే మంచి రిస్ట్ వాచ్ మానేసి మామూలుగా నార్మల్గా ఉన్నది ఒక టూ హండ్రెడ్ రూపీస్ ఏదో వాచ్ పెట్టుకోవడం అని అనుకుంటున్నారు. కానీ మీరు అనుకున్నట్టుగా లేదు. మీరంతా బిగ్గెస్ట్ ఎంటర్టైన్మెంట్లో ఉన్నారు.
నిలకడలేని, ప్రసన్నత లేని మీ మనస్సు ఎప్పటికీ అంతర్ముఖం కాలేదంటున్నాను.